అన్న నమస్కారం అన్న.
నమస్కారం సార్.
మీ పేరు చెప్తున్నా?
హనుమాన్ సార్.
ఏ ఊరు మీది?
మురుని.
ఇత్తనాలు ఏం వేసినావు?
Trishul సార్.
త్రిశూలమా?
త్రిశూలం.
ఆ ఇత్తనాలు ఎక్కడ తీసుకున్నావనా?
Kisan Mall సార్.
ఎంత పొలంలో వేసినావు?
అర్ధం ఎకరా వేసినాం సార్. ఓకే.
ఎన్ని రోజులు పైరు ఇప్పుడు ఇది?
ఇప్పుడు 90 రోజులు సార్ పైరు సార్ ఇది.
90 రోజులు. పెరుగుదల ఎట్టుంది ఇది?
పెరుగుదల బాగుంది, కాయ కూడా గుద్దుకాడ నుంచి వచ్చింది, తెగులు ఏం పెద్దగా లేదు.
ఇది దోమ కానీ పురుగు కానీ ఏమన్నా ఉందా?
ఏ దోమ అంటే మందులు కొట్టుకోవాలి సార్, చిన్న చిన్న మందులు కొట్టుకుంటే.
పురుగు ఏమన్నా ఉందా?
పురుగు ఏం రాలేదు సార్, అసలు ఎర్ర పురుగు కూడా రాలేదు ఇటు వరకు.
ఏం రాలేదు. ఇది పంగలు పంగలు ఎట్టొస్తుంది?
పంగులు గుద్దుకాడ నుంచి పంగలేదు సార్.
బాగా కొంచెం బయలు ఉంటే బాగా పంగలు వస్తాయి.
బాగంటే 2 అడుగుల కోటి అడుగున్నర కోటి నాటుకోవాలా. సార్లు కూడా ఒక కొద్దిగా ఈ అడిశ్రామ నాటుకోవాలా తోలుకునేటప్పుడు కూడా, అయినా బాగుంటుంది.
ఇది మరి కాయ ఎట్టుంటుంది చెప్పు, ఎన్ని నీళ్ళు వస్తుంది?
మొత్తం ఆదాయం చూసుకో 5 ఇళ్ళ కాయ ఉంది సార్ ఇది.
ఇప్పుడు మరి ఎన్ని కాయలు ఉంటాయి చెట్టుకి?
మొత్తం 80 కాయ రావచ్చు ఈ వాతావరణంలో అంటే.
80 వస్తాయి మొత్తమే. ఇప్పుడు మొత్తం చెట్టుకి ప్రతి చెట్టుకి ఇట్టే ఉంది కాపు,
ప్రతి చెట్టుకి 50 తగ్గలేదు సార్, బాగుంది.
బాగుంది కాపు. ఈ విత్తనం నీకు సంతోషమానా?
సంతోషమే సార్.